ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు మత్తయి సువార్తలో ఉన్న అనేకమైన సత్యములను గూర్చి ఇరవై నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు తన ప్రియమైన శిష్యులకు ప్రబోధించి ఉన్నారు. దేనిని గూర్చి? ఆయన ఆగమనమునకు మరియు సూచనలు ఇవి ఎప్పుడు జరుగును అనే ప్రశ్న. ఇరవై నాలుగో అధ్యాయము మత్తయి సువార్త మూడో వచనములో శిష్యులు ప్రభు యొక్క ఏకాంత సమయములో వచ్చి ఎప్పుడు జరుగును, నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలు అవేంటో మాకు తెలుపు అని ప్రభును అడుగుతూ ఉన్నారు. మనం ఇంతకు పూర్వం ధ్యానం చేస్తున్న ధ్యానంలో ప్రభు చాలా కూలంకషంగా వారికి చెప్పి ఉన్నారు. మొట్టమొదటి సూచన, ఎవరు మిమ్మల్ని మోసము చేయకుండా చూసుకోనండి. మోసము అనగా నేనే క్రీస్తును అని చెప్పి తప్పుదారి పట్టించి ఆయనను నమ్మునట్టుగా ఆకర్షించుకునే రోజులు అప్పటి నుండే ఉన్నాయి. అందువల్ల ఇరవై నాలుగో అధ్యాయములో ఐదు వచనంలో అనేకులు వస్తారు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని, ముఖ్యంగా విశ్వాసులను మోసపరుస్తారు. Many shall come in my name, saying, I am Christ, and shall deceive many. అయితే ప్రభు చెప్పిన ఈ యొక్క మోసం, ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు? తల్లిదండ్రులు బిడ్డల్ని మోసం చేస్తున్నారు సరైన విధానంలో పెంచకుండా. పిల్లలు తల్లిదండ్రులకు తెలియకుండా ఎన్నో చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. కాలేజీకి వెళ్తానంటారు, సినిమాకి వెళ్తారు. హోంవర్క్ చేశానంటారు, హోంవర్క్ చేయరు. పరీక్షల్లో నైంటీ పర్సెంట్ మార్కులు వచ్చాయని అంటారు, నైన్టీన్ కూడా రావు. ఇది మోసము, తల్లిదండ్రులకు పిల్లలు మోసం చేయుట.
భార్య భర్తకు మోసం చేయుట ఎక్కువగా ఈ మనస్తత్వము భార్యల్లో ఏ విధంగా వారు మోసం చేస్తారు? డబ్బు తీసుకొని ఖర్చు పెట్టమని భర్త ఇస్తే రెండు వేలు ఇస్తే రెండు వేలు అయిపోయినాయి అని చెప్తుంది ఒక్క వారంలో. ఐదు వందలు పక్కన పెడుతుంది ఆమె. ఇది మోసం కాదా? కాబట్టి మోసపరిచే హృదయం, మోసం చేస్తున్న హృదయాన్ని మనము చూస్తూ ఉన్నాం. సొంత భర్తే, అలాగే భార్యకు తెలియకుండా భర్త కూడా ఆయన ఎవరికి ఏమిస్తున్నారో, ఎవరితో ఏం మాట్లాడుతున్నారో, ఆయన ఏమి బయట పరిస్థితులన్నీ కూడా చక్కబెట్టుకుంటున్నారో, లేకపోతే అవసరం లేని విషయాల్లో కలగజేసుకుంటూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఈమెకు తెలియదు. కాబట్టి నష్టపోయినప్పుడు ఈమెకు తెలియ వస్తుంది. ఈ విధంగా ట్రాన్స్పరెన్సీ భార్య భర్త మధ్య ఉండదు, వారి మధ్య అన్యోన్యత ఉండదు, వారి మధ్య క్షమాపణ ఉండదు, వారి మధ్య ప్రేమ అనురాగాలు ఉండవు, బాధ్యత ఉండదు, నమ్మకత్వం ఉండదు. అందువలన అపోస్తుడైన పౌలు కూడా ఎఫెసీయులకు రాసిన పత్రికలో భార్య భర్తకు లోబడి ఉండాలి అని వ్రాయబడి ఉంది. అలాగే భర్త అయితే తన భార్యను ప్రేమించాలి అని. ఈ రెండూ కూడా జరిగించకుండా ఒకరిని ఒకరు మోసం చేసుకుంటూ, ఒకరికి ఒకరు లోబడకుండా, ప్రేమించుకోకుండా, దేవుని యొక్క చిత్తమును నెరవేర్చకుండా ఉన్న పరిస్థితులు మన కుటుంబాల్లో ఉన్నాయి. ఇది నిత్యము సాగిపోతూ ఉన్నది మోసం. కాబట్టి ఒకరికి తెలియకుండా ఒకరు మోసం చేయుట, ఒకరికి తెలియకుండా ఒకరు దాచుకునుట, ఒకరికి తెలియకుండా ఒకరికి ఇచ్చుకొనుట, మాట్లాడుట, రకరకాల సంబంధాలు పెట్టుకునుట అనేవి జరుగుతుంది. నమ్మకత్వం లేని జీవితం, బాధ్యత లేని జీవితం, దోపిడీగా దోచుకునే స్థితి, ఇతరులకు దోపిడీగా దోచుకునే వారికి ఇచ్చే పరిస్థితులు ఈ విధంగా జరుగుతూ ఉన్నాయి. వడ్డీలకి ఇచ్చుకొనుట, సీక్రెట్గా కొనుక్కొనుట, పోగు చేసుకొనుట, ఇవన్నీ కూడా భార్యాభర్తల మధ్య జరుగుతూ ఉన్నాయి, కుటుంబాల మధ్య జరుగుతూ ఉన్నాయి.
అధికారులకు కింద పనిచేయుచున్న వారు కూడా ఆ విధంగానే మోసం చేస్తున్నారు. సమయంలోనూ వారు పని చేయవలసిన ఆ యొక్క టార్గెట్, ఆ యొక్క అచీవ్మెంటు అన్నీ కూడా లోపభూయిష్టమై ఉంటాయి. నమ్మకత్వము ఉండదు, కష్టపడి పనిచేసే పరిస్థితి ఉండదు. ఈ లోకంలో ఇదే సాగిపోతుంది. అందువలన అనేక విషయాల్లో సమయాన్ని దొంగలిస్తూ ఉన్నాడు ఉద్యోగి. వారికి ఉన్న నైపుణ్యాన్ని కూడా ఖర్చు పెట్టట్లేదు, తీసుకున్న జీతానికి న్యాయం చేయట్లేదు. ప్రభుత్వాన్ని మోసపరచుట, అధికారులను మోసపరచుట, తన్ను తానే మోసపరుచుకొనుట జరుగుతుంది. తద్వారా ప్రభుత్వానికి నష్టం, మన దేశానికే నష్టము, మన వలన ఆశీర్వాదం రాదు. ఇది జరుగుతూ ఉన్న విషయం. కాబట్టి ఎవరూ మిమ్మల్ని మోసం చేసుకోకుండా చూసుకోండి. మీరు గుండె మీద చెయ్యి వేసి మనసాక్షి మీతో మాట్లాడినప్పుడు మీ మనసాక్షికి కల్మషము తోచకుండా ఉండాలి. ప్రోక్షింపబడిన అనగా కడగబడిన, ఉతుకబడిన, తెల్లగా ఉన్న గుడ్డ వలె మన యొక్క ఆత్మ అంతరంగము కడగబడిన స్థితిలో ఉండాలి. ప్రోక్షింపబడిన హృదయము అంతరంగము. కాబట్టి నా ప్రియమైన వారలారా, ఈ స్థితిని ప్రభు చూస్తాడు. హృదయ అంతరంద్రములను పరిశీలించు దేవుడు పైనున్నాడు. ఆయన సర్వలోకమును సర్వ ప్రజలను చూస్తూ ఉన్నాడు. కాబట్టి మోసము మోసము జరగకుండా ప్రతివాడు చూసుకోవాలి. రాజు ప్రజలను మోసం చేస్తే ప్రజలు రాజును మోసం చేస్తున్నారు, జరుగుతూనే ఉంది. కాబట్టి ఈ యొక్క మోసము ఎప్పుడు జరుగుతుందని అడగడానికి ఏమైనా అర్థముందా? అది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. అపవాది లూసిఫర్ దేవాది దేవుని మోసం చేసింది. అలాగే ఆదామవ్వలు తొలి జంటను మోసం చేసింది. వారు పాపపు ఊబిలో పడవేసింది. లోకమంతా పాపమైపోయింది. నా ప్రియమైన వార్లారా, ఇంత భ్రష్టత్వములోకి నీ యొక్క పాపపు నైజము, నీ మోసపూరితమైన నైజము లోకమునకు ఆశీర్వాదము కాదు కదా, శాపము ఉగ్రతను కొని తీసుకుని వస్తుంది. అందువలన ఆదామవ్వలు చేసిన ఆ యొక్క విధేయతను బట్టి సర్వలోకములో ఉన్న సర్వ ప్రజలు ఇప్పటికింకా శాపమును దేవుని ఉగ్రతను అందుకుంటూ ఆ శ్రమను అనుభవిస్తూ ఉన్నారు. ఆలోచన చేద్దాం.
కాబట్టి ఎప్పటి నుంచి ఈ మోసం జరుగుతుందనే మాటకు అర్థం లేదు. ఆది నుండే మోసము జరుగుతుంది, మోసపరచబడుతూ ఉన్నారు. మోసము చేస్తూ ఉన్నవాడు నిత్యము మన వద్దకు వస్తూనే ఉంటాడు. అయితే ఏ కాలములో జరుగుతుందనే మాటకు ఆ కాలము సమయములు ఆయన చేతిలో ఉన్నాయి. తండ్రి తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. అపోస్తుల కార్యము ఒకటి ఏడు. కాబట్టి వాటిని తెలుసుకొనుట మీ పని కాదు అని ఖచ్చితంగా చెప్పాడు. He said unto them, it is not for you to know the times, the seasons, which the Father hath put in his own power. ఆయన ఆయన వద్ద ఉన్నాయి సమయములు. కాబట్టి అవి మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పటికీ నిత్యము అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, రెడీనెస్తో ఉండాలి. అది దేవుని చిత్తమై ఉన్నది. అయితే మనుష్య కుమారుని రాకడ రెండు విధాలు అని మనం చెప్పుకున్నాము. ఒకటి మొదటి రాకడ బాలుడుగా వచ్చాడు కన్యక మరియ గర్భాన. రెండవది ఆయన మధ్యాకాశమునకు మేఘారూఢుడై భక్తులతో దూతలతో వస్తాడు, బూర శబ్దముతో వస్తాడు, మహామహిమతో వస్తాడు. వచ్చి సర్వలోకములో సార్వత్రిక సంఘముగా ఏర్పడిన ఈ యొక్క విశ్వాసులను ఆయన మేఘాల మీద కొనిపోతాడు ఆయన వద్దకు. అది రెండవ ఆగమనం. దాన్ని ర్యాప్చరు అని అంటారు. అది ఎలా వస్తుంది? మెరుపు వలె వస్తుంది. మెరుపు వలె తూర్పున మెరుపు పుట్టి పడమరకు సాగిపోతుంది. కాబట్టి అలాగే మెరుపులాగే కనబడుతుంది. రెప్పపాటులో మనం మార్పు చెందుతాం. అందువల్ల for as the lightning cometh out of the east and shineth even unto the west, so shall also he coming, so shall also the coming of Son of Man be. ఆ విధంగా వస్తాడు అని చెప్తున్నాడు. అందువల్ల ఇరవై నాలుగవ అధ్యాయము మత్తయి సువార్తలో ముప్పై వచనములో మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. ఇది రెండవ రాకడ. ఈ రెండవ రాకడ అనగా ఆయన ఈ లోకమునకు వచ్చి ఆయన మహాయుద్ధం చేయబోతూ ఉన్నాడు. మిక్కుటమైన వేండ్రముతో వస్తాడు, మహామహిమతో వస్తాడు, దూతలు భక్తుల సైన్యముతో వస్తాడు. ఆ ప్రభు గర్జించు సింహం వలె వస్తాడు. నా ప్రియమైన వార్లారా, మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతో వస్తాడు, మహామహిమతో వస్తాడు. ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్న సకల జనులు రొమ్ము కొట్టుకుంటారు. సకల జనులు ఎవరు వీరు? పన్నెండు గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంటారు. అయ్యో, మెస్సీ వచ్చే ఉండేడు, మన మధ్య తిరిగాడు, మనం చూడలేదు, మనం అందుకోలేదు ఆయన మాటలను, మనం ఆయనని చేర్చుకోలేదు, ఆయన్ని మనం గుర్తించలేదు అని రొమ్ముకుంటూ కొట్టుకుంటారు. Then shall appear the sign of the Son of Man in heaven, and then shall all the tribes of the earth mourn, and they shall see the Son of Man coming in the cloud of heaven with power and great glory. Hallelujah. అందువలన అంత అద్భుతమైన మిక్కుటమైన వేంద్రముతో యేసు క్రీస్తు ప్రభు రారాజుగా ఈ లోకమునకు వచ్చినప్పుడు భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు, పన్నెండు గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంటారు అయ్యో అని. నా ప్రియమైన వార్లారా, అందువలన ఆ దినము ఎప్పుడొస్తుందో మనకు తెలియదు. ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును. కానీ ఏ మనుషుడు పరలోకమందలి దూతలైనను కుమారుడైనను అనగా యేసు క్రీస్తు ప్రభు కూడా తెలీదు అని వ్రాయబడి ఉంది. అయితే ఇక్కడ మరి ఒక్క విషయం తెలుసుకోవాల్సిన వారమే ఉన్నాం. ఆ దినములు ఆ విధంగా వచ్చినప్పుడు లోకంలో ఉన్న ప్రజలు ఎలా ఉంటారు, లోకం ఎలా ఉంటుంది అనే ప్రశ్నకు నోవాహు దినములు ఎలాగుండెను, నోవాహు దినములు ఎలా ఉన్నాయి, మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. నోవాహు దినముల్లో నోవాహు దినముల్లో మనము చూసినప్పుడు బహు భయంకరమైన నోవాహు దినాలు. ఎందుకు భయంకరంగా ఉండారు? వారు చాలా అందగాళ్ళు కదా, వారు నెఫీనీలు లాంటి మంచి జబర్దస్తి పర్సనాలిటీ కలిగిన మనుషులు కదా. వారికి ఏమి బాధ వచ్చింది, ఏంటి పరిస్థితి, వారు ఎందుకు ఆ విధంగా దేవుని యొక్క ఉగ్రతను చూరగొన్నారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఆదికాండంలో ఈ యొక్క పరిస్థితిని అంతా కూడా వివరించి ఉన్నాడు. జలప్రళయమునకు ముందటి దినములలో, అనగా ప్రభు ఇంకా ఉగ్రత కురిపించలేదు, ఆ ముందటి దినములలో, జల ప్రళయమునకు ముందటి దినములలో అని వ్రాయబడి ఉన్నది. నా ప్రియులారా, ఆ యొక్క జలప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు, అనగా నోవాహుకు దేవుడు ప్రత్యక్షపరచబడిన ఆ యొక్క ఓడను కట్టడానికి ఆయన ప్రయాసపడిన రీతి, సకలమైన ఆ యొక్క జంతువులన్నింటినీ కూడా లోపలికి చేర్చుమన్నప్పుడు ఆ యొక్క ఓడలోనికి వెళ్ళి ఉంటున్నారు. సకలమైన జంతువులు కూడా లోపలికి వెళ్ళాయి. ఆ విధంగా వెళ్ళినప్పుడు ఏమి జరిగింది అని మనం ఆలోచన చేస్తే, అప్పటికి ఆ ప్రజలకు బుద్ధి రాలేదు. ఇన్ని జంతువులు వచ్చేసి ఆ యొక్క ఓడలో చేరిపోతున్న కారణం ఏంటి? ఎందుకు వెళ్తున్నాయి? ఎందుకు ఇంత పెద్ద ఓడ కట్టాడు? ఎందుకు ఈ సువార్త చెప్పాడు మనకు? మీరందరూ కూడా నశించబోతున్నారు, మీరు మార్పు చెందండి అని నోవాహు ఎందుకు అరుచుకుంటూ చెప్పాడు? ఆయన బాధ ఏంటి, వేదన ఏంటి అని ఎవరైనా ఎవరైనా ఒక్కడైనా మార్పు చెందాడా? ఒక్కడైనా వాక్యం విన్నారా? ఒక్కడైనా దేవుని వైపు తిరిగిరా అని మనము ఆలోచన చేయాలి. నా ప్రియులారా, చాలా భయంకరమైన రోజులు అవి. ఆ భయంకరమైన రోజులలో ఈ యొక్క నోవాహు కుటుంబము, తన బిడ్డలు, కోడండ్రు మాత్రమే నోవాహు మాట వింటూ, నోవాహు చెప్పిన పని చేసుకుంటూ వాళ్ళు సాగిపోతున్న దినాలవి. వారందరూ చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారు? గర్విష్ఠులై వారి యొక్క శరీర ఆశలు, కోరికలను తీర్చుకుంటూ ఉన్నారు. వారు నచ్చిన స్త్రీలను కూడుతూ ఉన్నారు, మనసు వచ్చిన వారితో బతుకుతూ ఉన్నారు. కాబట్టి వీరు ఎంతో భయంకరమైన జీవితం జీవిస్తున్నారు అక్రమంగా. కాబట్టి అక్రమ జీవితం అక్కడ దేవుడు చూశాడు.
ఇక్కడ మనం ఆలోచన చేస్తే దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరితో అందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు షార్ట్కట్ చేసి పడేశాడు. తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, ఏడు వందలు దినములు బ్రతికి సంవత్సరములు బ్రతికిన వారు ఇప్పుడు కేవలము మొత్తం అంతా షార్ట్ కట్ చేసి పడేశాడు. ఆయుష్ అంతా కూడా తీసివేశాడు. కేవలం నూట ఇరవై ఏండ్లగును అని ప్రభు కట్ ఆఫ్ చేశాడు. నా ప్రియమైన వాళ్ళరా, నరుల చెడుతనము భూమి మీద గొప్పదిగా ఉండింది, చాలా ఎక్కువగా ఉంది. వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతా కూడా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదిగా ఉంది. నా ప్రియమైన వాళ్ళారా, ఆదికాండం ఆరో అధ్యాయము మూడు నాలుగు ఐదు ఆరు ఈ విధంగా అక్కడున్న పరిస్థితులన్నీ వివరిస్తూ ఉన్నాడు ఈ గ్రంథంలో. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. ఎల్లప్పుడూ ఊహ ఊహ ఊహ. యెహోవా చూశాడు, తాను భూమి మీద నరులను సృష్టించినందుకు సంతాపం చేశాడు. సంతాపము నుండి తన హృదయంలో నొచ్చుకొనెను. సంతాపము అనగా ఎవరికి ఈ సంతాపము మనం ప్రకటిస్తాం? ఎవరైనా చనిపోయినప్పుడు వారు మనకు తెలిస్తే, మనకు బంధువులు ప్రియులు అయితే, స్నేహితులు అయితే వారికి సంతాపమును మనం తెలియచేసి వారికి కండోలెన్స్ చెప్తాం. హా హార్ట్ఫెల్ట్ కండోలెన్సెస్ చెప్తాం, సంతాపము ప్రకటిస్తాం. ఇక్కడ సంతాపము దేవుడు ప్రకటిస్తున్నాడు. ఎందుకు? వీరు చచ్చిన స్థితిలో ఉన్నారు, వీరు దుష్టత్వంలో ఉన్నారు, వీరు కేవలము జీవించున్నామని పేరు మట్టుకే ఉంది కానీ వారు మృతులైపోయి ఉన్నారు. అందుకే సంతాపం ప్రకటించాడు దేవుడు. ఆయన తన హృదయంలో నొచ్చుకున్నాడు ఈ మానవుల్ని చేసినందుకు. It repented the Lord that he had made man on the earth, and it grieved him at his heart. ఎందుకు? When God saw that the wickedness of man was great in the earth, and that every imaginations of the thoughts of his heart was only evil continually.
ఆలోచన చేద్దాం. వారి యొక్క హృదయంలో ఉన్న ఆలోచన దుష్ట ఆలోచన, దురాశ, దౌర్భాగ్యమైన కామ వికారపు ఆశలతో ఉన్నారు. కేవలము కేవలము దుష్టత్వముతో నిండిన ఆశలు, ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. Their thoughts of their thoughts are evil continually. నా ప్రియమైన వాళ్ళారా, అందుకని యెహోవా నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద ఉండకుండా తుడిచివేస్తాను అని అంటున్నాడు. దేవుని యొక్క ఉగ్రత భూమి మీదకి దిగి వచ్చింది. నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాను. అయితే నోవాహు ఒక్కడే యెహోవా దృష్టి యందు కృప పొంది ఉన్నాడు. ఎంత ధన్యుడు, ఎంత ధన్యుడండి, ఎంత ధన్యుడు. దేవుని యొక్క కృప పొంది ఉన్నాడు. నోవాహు దినముల్లో ఉన్నట్టుగా యేసు క్రీస్తు ప్రభు రెండవ రాకడ సమయమందు కూడా ఈ లోకం అలాగే ఉండబోతూ ఉంది. ఆలోచన చేద్దాం. దుష్టత్వంతో మునిగిపోయింది. ఈ దినాల్లో అయితే సినిమాకు టికెట్లు కొనుక్కొని వెళ్ళక్కర్లేదు నా ప్రియులారా. కావలసిన బ్లూ ఫిలిమ్స్, అన్ని ఫిలిమ్స్ కోసం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. సెల్ ఫోన్ ఉంటే చాలు. మీ సమయం అంతా కిల్ చేయొచ్చు, మీ సమయం అంతా ఒక్కరే ఎంజాయ్ చేయొచ్చు, ఒక్కరే చూడొచ్చు కళ్ళారా నా ప్రియులారా. ఎక్కడెక్కడో దేశాలన్నీ తిరిగి రావచ్చు. ఇది ఈ లోకంలో జరుగుతున్న భ్రష్టత్వం. ఈ దినాల్లో అపవాది ప్రతి వాడిని కూడా డిజిటల్ డిజిటలైజేషన్ చేశాడు. ఇక సెల్ ఫోన్స్తోను, మొబైల్స్తోను, వాట్సప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇంకేమేమో వాడితో వాడు ప్రపంచమంతా కది ఏం చేస్తున్నాడు? ప్రపంచమంతా వెళ్ళిపోతున్నాడు, ప్రపంచమంతా ఈదేస్తున్నాడు, అలికి వేస్తున్నాడు పాపంతో. ఇది అల్లుకొని పోయింది, ప్రపంచమంతా అల్లుకొని పోయింది పాపం. నెట్వర్క్ ఇదండి, పాపపు నెట్వర్క్. దేవుని నుంచి కట్ ఆఫ్ చేసిన నెట్వర్క్ ఇది చాలా బలంగా ఉంది. ఫైవ్ జీబీ అంట. నా ప్రియమైన వాళ్ళరా, ఎంత భయంకరమైన పరిస్థితులు. ఈ రోజున మనము నివసించుచున్న కాలము నోవాహు కాలముల వలె ఉంది. ఈ దినాల్లో అయితే ఎంత భయంకరమైన లైసెన్స్లే లీగలైజేషన్ చేశారు. మ్యాన్ మ్యాన్ని పెళ్లి చేసుకోవచ్చు, స్త్రీ స్త్రీని చేసుకోవచ్చు, అది చట్ట విరుద్ధం కాదు.
Homosexuals, lesbians, wife and హస్బెండ్స్గా వారు మారిపోతూ ఉన్నారు. ట్రాన్స్జెండర్స్. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత విపరీతమైన స్థితి. స్త్రీ పురుషులు వారు యుక్త వయస్సులో అనగా మేజర్ అయిపోయిన తర్వాత ఎవరితోనైనా కలిసి ఉండవచ్చు, అది లీగలే, ఇల్లీగల్ కాదంటున్నారు. కలిసి సహజీవనం చేయొచ్చు. ఇంకా ఏది పవిత్రత, ఏది పవిత్రత, ఏది నిష్ఠ, ఏది ప పవిత్రమైన వివాహము, ఆ బంధానికి ఏది విలువ? ఆలోచన చేద్దాం. ఇది ఈ దినాల్లో ఈ దినాల్లో కూరుకుపోతున్న పాపాలు. రెండవ పాపము లంచగొండితనము, దురాశ, లంచగొండితనము, లంచగొండితనము. భయంకరమైన భక్తుల్లాగా నటన చేస్తున్నారు, కానీ లంచగొండిలు అయిపోయి ఉంటున్నారు. లెక్క చెప్పవలసిన వారమై ఉన్నాము. దేవుడు లెక్క అడగబోతూ ఉన్నాడు. He will open the documentary evidences. గ్రంథాలు విప్పబడతాయి నా ప్రియులారా. ఎవరు కూడా మిమ్మల్ని తప్పించలేరు, నన్ను తప్పించలేరు. నీవు జీవితంలో సరి చేసుకొని ఒప్పుకుని విడిచిపెడితేనే దేవుడు నిన్ను కడిగి నిన్ను ప్రశస్తమైన రక్తం ద్వారా నిన్ను తెల్లగా తెల్లగా నీ జీవితాన్ని చేస్తాడు. లేదు అంటే నువ్వు లెక్క అప్ప చెప్పవలసిందే, అన్యాయపీఠం ఎదుట నిలబడవలసిందే. ఆలోచన చేద్దాం. నోవాహు వలె కృప పొందుతావా? దేవుని కృప పొందినవాడు నోవాహు. దేవుని కృప నీకు కావాలి, నాకు కావాలి. నిందారహితుడు అయి ఉండాలని నీకు ఆశ పట్టుదల కావాలి. నోవాహు నీతిమంతుడుగా ఉన్నాడు. నోవాహు కాలంలో ఉన్న తరమంతా కూడా బహు ఎలా ఉన్నారండి? దుష్టత్వములో ఉన్నారు, బహు దుష్టత్వములో ఉన్నారు. వారి హృదయం అంతా కేవలం చెడ్డదిగా ఉంది. ఎల్లప్పుడూ వారి ఊహాగానాలన్నీ కూడా, తలంపులన్నీ కూడా కేవలం చెడ్డవిగా ఉన్నాయి దేవుడు చూసినప్పుడు. కానీ నోవాహు తలంపులు, నోవాహు హృదయము ఎలా ఉందండి? యథార్థంగా ఉంది, నీతిగా ఉంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఎనిమిదవ వచనం, ఆరు ఎనిమిది ఆదికాండము. నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు ఆయను. ఆయన నీతిపరుడును తన తరములో నిందారహితుడును అయి ఉండెను. నోవాహు దేవునితో నడిచినవాడు ఎంత ధన్యుడు, ఎంత ధన్యుడు నోవాహు.
ఈ రోజున ఇది నీకు సాధ్యమే అవుతుంది. ఇటువంటి జీవితము కావాలి. ఈ ఇటువంటి నిందారహితమైన జీవితం, దేవుని కృపను పొందుకున్న జీవితం, దేవునితో నడిచే జీవితం నాకు కావాలి ప్రభు అని నువ్వు దేవుని సన్నిధిలో వేడుకుంటూ, నువ్వు కోరుకుంటూ, ప్రతిష్ట చేసుకుంటూ దేవుణ్ణి అడిగినప్పుడు, నువ్వు పట్టుదలతో జీవించినప్పుడు ప్రభు నీకు సాధ్యం చేస్తాడు. ఎంత ధన్యకరమైన వాడుగా ఉంటావు ఈ భయంకరమైన కలియుగంలో కూడా, పాపపు యుగంలో కూడా నీవు పవిత్రుడుగా ఉంటావు, పరిశుద్ధుడిగా ఉంటావు, నిందారహితుడిగా ఉంటావు, దేవునితో నడిచిన వాడవుగా ఉంటావు. ఇది నీకు కావాలా? ఆలోచన చేసుకో. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.